హాయ్ వివర్స్, నా పేరు ఇఫ్రాన్, మీరు చూస్తున్నారు career info by Ifran. Friends, మనకు వచ్చేసి POSTAL GDS notification గురించి చాలామంది ఎదురైతే చూస్తూ ఉన్నారు. 2024లో ఇప్పటి వరకు ఎటువంటి నోటిఫికేషన్ అయితే రాలేదు జీడిఎస్కి సంబంధించింది. కానీ ఈరోజు వచ్చేసి Gds నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అలాగే Gds నోటిఫికేషన్ వచ్చినట్టే అన్నమాట, వచ్చేసిందే అనుకోండి. దాని గురించి పూర్తి వివరాలు నేనైతే చెప్తాను. సో మనకి అఫీషియల్గా ఒక నోటీస్ అయితే మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. ఆ నోటీస్ ద్వారా మనకి ఏం తెలిసిందంటే, ఇప్పుడు మనకి వ్యాకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటి మొత్తం వచ్చేసి డివిజన్ వైజ్గా సర్కిల్ వైజ్గా లెక్కబెట్టి డిపార్ట్మెంట్ అనేది మళ్ళీ రీచెకింగ్ చేసుకొని ఒక డేట్ ఫిక్స్ చేసుకొని మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయితే చేయడానికి సిద్ధంగా అయితే ఉంది అని చెప్పేసి నోటీస్ అయితే రిలీజ్ అయితే చేసింది. సో దాంట్లో మనకి డేట్లు కూడా అయితే ఇవ్వడం అనేది జరిగింది. దాని గురించి కంప్లీట్ వివరాలు నేనైతే ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేస్తాను. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఇది కేవలం 10th class అర్హతతో వచ్చే ఉద్యోగం, ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. మేల్ ఫిమేల్ అప్లై చేసుకోవచ్చు. 18 సంవత్సరాలు నిండు ఉంటే సరిపోతుంది. 10th క్లాస్లో వచ్చిన మార్కును బట్టి ఈ ఉద్యోగం అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి ఎటువంటి ఇంటర్వ్యూ కానీ ఎగ్జామ్ కానీ ఉండదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి 2024 Gds సంబంధించిన నోటిఫికేషన్ గురించి మాట్లాడుకున్నట్లయితే డిపార్ట్మెంట్ వదిలిన నోటీస్ కానీ చూసినట్లయితే 1 జూలై 2024 నుండి 6 జూలై 2024 వరకు మనకి ఏ ఏ డివిజన్లో మనకి ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి సర్కిల్ వైజ్గా అందరు వచ్చేసి ఒక డేటానైతే తీసుకుంటారన్నమాట. ఆ తర్వాత మనకి 8 జూలై 2024న వచ్చేసి మనకి ఈ ఏదైతే మనం వ్యాకెన్సీస్ అన్నీ లెక్క పెట్టుకొని ఉన్నామో వాటిని అయితే రీచెకింగ్ అయితే చేసుకుంటారు. ఆ తర్వాత ఫ్రెండ్స్ మనకు వచ్చేసి 9th July and అలాగే 10th జూలైన వచ్చేసి మనకి ఈ మనం తీసుకున్న డేటా మొత్తం అయితే అప్రూవల్ అయితే డివిజన్ వైజ్గా సర్కిల్ వైజ్గా అప్రూవల్ అయితే డిపార్ట్మెంట్ అయితే తీసుకుంటుంది. ఆ తర్వాత ఫైనల్గా 15th July 2024న మనకి 2024 సంబంధించిన Gds నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే కాబోతుంది. దానికి సంబంధించిన అఫీషియల్ నోటీస్ నేనైతే ఇక్కడైతే చూపిస్తాను, మీరైతే క్లియర్గా అయితే గమనించవచ్చు. ఇది మనకి అఫీషియల్గా పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి వచ్చిన నోటీస్ అన్నమాట. సో ఖచ్చితంగా మనకి నెక్స్ట్ మంత్ 15th వచ్చేసి నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఒకరోజు అటు ఇటు అయ్యే అవకాశాలు అయితే మేబీ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, మనం మేబీ అని చెప్తున్నాను అనమాట. సో కన్ఫామ్గా అయితే మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ ఇచ్చిన నోటీస్ ప్రకారం 15th July 2024న మనకి జీడిఎస్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఎవరైతే మార్క్స్ ఎక్కువ ఉంటాయో అండ్ అలాగే ఎవరైతే ఈ జీడిఎస్కి అప్లై చేసుకోవాలని అనుకుంటూ ఉంటారో వాళ్ళందరూ వచ్చేసి అప్లికేషన్ గురించి మొత్తం పూర్తిగా తెలుసుకొని ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అనేది మొత్తం తెలుసుకొని ఈ నోటిఫికేషన్ రాగానే వెంటనే అప్లై చేసుకునేటట్టయితే ఉండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.